ప్రస్తుతం భారతదేశానికి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్గా పనిచేస్తున్న గిరీష్ చంద్ర ముర్ము ఈరోజు అంటే 28 నవంబర్ 2024న రిటైర్ అవ్వబోతున్నారు. ఈయన ప్లేస్లో కె సంజయ్ మూర్తిని కొత్త కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్గా మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు అపాయింట్ చేయడం జరిగింది. ఈయన అమలాపురం మాజీ ఎంపీ కేఎస్ఆర్ మూర్తి కొడుకు. ఈయన ఫుల్ నేమ్ వచ్చేసి కుండ్రు సంజయ్ మూర్తి. ఈయన మెకానికల్ ఇంజనీరింగ్ చదివారు. 1989 బ్యాచ్, హిమాచల్ ప్రదేశ్ క్యాడర్కి చెందిన ఐఏఎస్ ఆఫీసర్. కాకపోతే ఈ పాయింట్స్ ఏమి మనకి ఇంపార్టెంట్ కాదు. సో ఈయన గురించి రేపు ఎగ్జామ్లో అడిగే మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటంటే, సిఏజీగా అపాయింట్ అయిన తొలి తెలుగు వ్యక్తి ఎవరైనా అడగవచ్చు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, 15th controller and auditor జనరల్గా అపాయింట్ అయిన వ్యక్తి ఎవరైనా అడగవచ్చు. ఓకే, సో ఈరోజు రిటైర్ అవుతున్న గిరీష్ చంద్ర ముర్ము 14వ Comptroller and Auditor General. So 15th Comptroller and Auditor General ఎవరంటే కె సంజయ్ మూర్తి. నెక్స్ట్ ఈ కాగ్కి సంబంధించి రాజ్యాంగంలో 4 ఆర్టికల్స్ ఉన్నాయి. ఈ 4 ఆర్టికల్స్ మీద కూడా మనకి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో భారత కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ గురించి రాజ్యాంగంలో చెప్పే ఆర్టికల్స్ ఏంటంటే ఆర్టికల్ 148 నుంచి 151 వరకు ఈ 4 ఆర్టికల్స్ కూడా ఈ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ గురించి మనకి చెప్తాయి. సో ఆబ్వియస్లీ ఫస్ట్ ఆర్టికల్ అంటే ఆర్టికల్ 148 దేని గురించి చెప్తుందంటే basic details of the CAG గురించి చెప్తుంది. అంటే ఈ కాగ్ పదవి యొక్క నిర్మాణము, ఈ పదవి యొక్క నియామకము, పదవీ కాలము, తొలగింపులు, జీతభత్యాలు, ఈ కంప్లీట్ బేసిక్ డీటెయిల్స్ గురించి మనకి చెప్పే ఆర్టికల్ ఏంటంటే article 148. So Comptroller and Auditor General అనే పదవి ఉంటుందని చెప్తుంది. నెక్స్ట్ ఈ పదవి యొక్క నియామకం ఏ విధంగా జరుగుతుందో ఈ ఆర్టికల్ 148 చెప్తుంది. సో ఎవరు నియమిస్తారు ఈ కాగ్ని అంటే మనం స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం. ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి నియమిస్తారు. ఓకే, సో కాగ్ యొక్క నియామకం ఎవరి చేతుల మీదుగా జరుగుతుందంటే రాష్ట్రపతి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మ్యాక్సిమం ఆఫ్ the cases A person అయితే నియమిస్తారో అదే పర్సన్కి తొలగించే అధికారాలు కూడా ఉంటాయి. ఓకే, సో కాగ్ యొక్క నియామకము, తొలగింపులు రెండు కూడా ఎవరి చేతుల మీదుగా జరుగుతాయంటే రాష్ట్రపతి చేతుల మీదుగా జరుగుతాయి. నెక్స్ట్ ఈ ఆర్టికల్ 148 చెప్పే ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే పదవీ కాలం. ఈ కాగ్ యొక్క పదవీ కాలం ఎంతంటే 6 ఇయర్స్. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే ఈరోజు రిటైర్ అవబోతున్న ఈ గిరీష్ చంద్ర ముర్ము ఎప్పుడు ఈ పదవిలో చేరారంటే 8th August 2020న 14th కాగ్గా అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఈరోజు డేట్ ఏంటంటే 28th November 2024. మరి 6 ఇయర్స్ కంప్లీట్ కాలేదు కదా, ఎందుకు ఈయన రిటైర్ అవుతున్నారంటే ఈ పదవీ కాలానికి ఒక కండిషన్ ఉంది, అదేంటంటే 6 years or 65 years. Okay, so ఈ పదవిని స్వీకరించిన రోజు నుంచి 6 ఇయర్స్ ఈయనకి డ్యూరేషన్ ఉంటుంది. కాకపోతే రిటైర్మెంట్ ఏజ్ ఎంత అంటే 65 ఇయర్స్. సో ఈ పదవిని స్వీకరించిన టైం నుంచి 6 సంవత్సరాలు లేదా ఆయనకి 65 సంవత్సరాలు నిండే వరకు, రెండింటిలో ఏది ముందైతే అది, ఓకే, ఈయన పదవిలో ఉంటారు. ఈ గిరీష్ చంద్ర ముర్మునే తీసుకుంటే ఈయన డేట్ ఆఫ్ బర్త్ ఎంతంటే 21st November 1959.
అంటే ఎగ్జాక్ట్లీ 20th November 2024కి ఈయనకి 65 ఇయర్స్ నిండుతున్నాయి. అందుకని ఈయన ఈరోజు రిటైర్ అయిపోతున్నారు. ఓకే, సో ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. భారత కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ యొక్క పదవీ కాలం ఎంతంటే 6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాలు నిండే వరకు. ఓకే, సో ఇంకేం చెప్తుంది ఆర్టికల్ 148 అంటే ఈ పదవి యొక్క నిర్మాణం గురించి చెప్పింది, నియామకం గురించి చెప్పింది, అదేవిధంగా తొలగింపు గురించి చెప్పింది, పదవీ కాలం గురించి చెప్పింది. దీంతో పాటు శాలరీ అంటే జీతభత్యాల గురించి కూడా ఈ ఆర్టికల్ 148 చెప్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ 149. ఈ 149 దేని గురించి చెప్తుందంటే ఈ కాగ్ యొక్క అధికారాల విధుల గురించి చెప్తుంది. సో అసలు ఏంటి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ యొక్క మెయిన్ డ్యూటీ ఏంటంటే ఆదాయాలు ఖర్చులు, ఈ ప్రభుత్వాల యొక్క ఆదాయాల్ని ఖర్చుల్ని ఈయన ఆడిట్ చేస్తారన్నమాట. అంటే చెక్ చేస్తారు. అంటే ప్రజల సొమ్ముని ప్రభుత్వాలు సక్రమంగా వినియోగిస్తున్నాయా లేదంటే ఏమైనా అవినీతికి పాల్పడుతున్నాయా, అంటే ఈ ఆదాయాలకి ఖర్చులకు సంబంధించిన లెక్కలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనే విషయాన్ని చెక్ చేసే పర్సన్ ఎవరంటే ఈ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్. ఈ పదవిని మనం ఏ దేశపు రాజ్యాంగం నుంచి గ్రహించామంటే బ్రిటన్ యొక్క రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. కాకపోతే బ్రిటన్ రాజ్యాంగానికి మన రాజ్యాంగానికి కాగ్ పదవిలోని మేజర్ డిఫరెన్స్ ఏంటంటే బ్రిటన్ గవర్నమెంట్ ఏదైనా ఖర్చుకి అలొకేషన్ చేసే ముందే ఈ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ యొక్క పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ మనకి అలా కాదు, ఖర్చు పెట్టేసిన తర్వాత మన కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ వెళ్ళి తనిఖీ చేస్తాడనమాట. ఓకే, సో ఈ టాస్క్కి ఇంత ఖర్చు అని మెన్షన్ చేశారు, అది ప్రాపర్గా పెట్టారా లేదా, లేదంటే ఏమైనా అవినీతి జరిగిందా అని చెప్పి ఖర్చు పెట్టేసిన తర్వాత ఈయన తనిఖీ చేయడం జరుగుతుంది. సో సింపుల్గా చెప్పాలంటే ఏదైనా ఒక తప్పు లేదా అవినీతి జరిగిపోయిన తర్వాత దాన్ని తవ్వి వెలికి తీసే డ్యూటీ ఎవరిదంటే ఈ కాగ్ది. కానీ తప్పుని జరగకుండా నిరోధించే అధికారం కాగ్కి లేదు. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. సో మరి ఈ కాగ్ వల్ల మనకి ఏమి అడ్వాంటేజ్ లేదా అంటే చాలా మేజర్ కుంభకోణాలన్నీ కూడా ఈ కాగ్ యొక్క తనిఖీ నివేదికల వల్లే బయటపడ్డాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే బీహార్ ఫాడర్ స్కామ్, లాలూ ప్రసాద్ యాదవ్ చేసిన బీహార్ దాణా కుంభకోణం కానివ్వండి, లేదంటే కోల్ మైన్ కుంభకోణం అంటే బొగ్గు కుంభకోణం, నెక్స్ట్ 2G spectrum allocation దీంట్లో జరిగిన కుంభకోణం, నెక్స్ట్ మన కేజీ బేసిన్ కృష్ణా గోదావరి బేసిన్ల కుంభకోణం, ఇలాంటివన్నీ కూడా మనకి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ యొక్క తనిఖీల నివేదికల ఆధారంగానే బయటకు వచ్చాయి. సో సింపుల్గా ఈ కాగ్ యొక్క డ్యూటీ ఏముంటుందంటే కేంద్ర ఇంకా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఖర్చుల్ని ఖాతాలని తనిఖీలు చేస్తారు. సో ఈ ఖర్చులు ఖాతాల తనిఖీ అన్నప్పుడు వీటిలో చాలా పాయింట్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సంఘటిత నిధులు ఉంటాయి కదా కేంద్రానికి రాష్ట్రాలకి సెపరేట్గా, సో వీటికి సంబంధించిన ఆదాయాల్ని ఖర్చుల్ని తనిఖీలు చేస్తారు. అదేవిధంగా కంటింజెన్సీ ఫండ్ లేదా ఆగంతుక నిధి ఉంటుంది కదా, వీటిలో ఖర్చులు ఆదాయాల్ని సంబంధించిన డీటెయిల్స్ తనిఖీ చేస్తారు.
నెక్స్ట్ ప్రభుత్వాలకు సంబంధించిన రకరకాల ఆదాయ వనరులు ఉంటాయి కదా, ఈ వ్యాపారాలు ఇలాంటివి, వాటికి సంబంధించిన ఉత్పత్తులు, వాటికి సంబంధించిన లాభ నష్టాలు ఇలాంటివి తనిఖీ చేస్తారు. నెక్స్ట్ ప్రభుత్వాల కోఆర్డినేషన్ తోటి నిర్వహించబడే సంస్థల యొక్క ఖర్చులను తనిఖీ చేస్తారు. అదేవిధంగా ప్రభుత్వాలకి రకరకాల ఫండ్స్ వస్తాయి, సో వీటిని కూడా వీళ్ళు తనిఖీ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఒక డౌట్ వస్తుంది, ఈ కాగ్గా నియమించబడేది ఒక సింగిల్ పర్సన్, కాకపోతే ఇక్కడ కేంద్ర ప్రభుత్వము నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన వేరియస్ ఆర్గనైజేషన్స్కి సంబంధించిన లెక్కల్ని తనిఖీ చేస్తారని చెప్తున్నాం. సో ఇవన్నీ కూడా ఒక సింగిల్ పర్సన్ ఎలా వెళ్ళి తనిఖీ చేస్తాడు? యాక్చువల్లీ ఈయన కింద స్టాఫ్ ఉంటారన్నమాట, అరౌండ్ ఒక 40,000 మెంబర్స్ స్టాఫ్ ఉంటారు. సో వాళ్ళు తనిఖీ చేస్తారు. ఫైనల్గా వీళ్ళందరినీ కంట్రోల్ చేసే బాడీ అనమాట ఈ కే సంజయ్ మూర్తి లేదా ఈ కాగ్ అన్న వ్యక్తి. ఓకే, సో సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక వ్యవస్థ అని చెప్పచ్చు. సో ఇప్పుడు మనం ఆర్టికల్ 148 గురించి చెప్పుకున్నాం, అదేవిధంగా ఆర్టికల్ 149 గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ ఆర్టికల్ 150. ఈ 150 దేని గురించి చెప్తుందంటే ఈ కాగ్ యొక్క పనితీరు లేదంటే అధికారాల విధుల మీద రిస్ట్రిక్షన్స్ పెట్టే అధికారం లేదంటే వీటిని ఇంప్రూవైజ్ చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే పార్లమెంట్కి ఉంటుంది. పార్లమెంటు చట్టాల రూపంలో డిసైడ్ చేస్తుంది అనమాట కాగ్ యొక్క అధికారాల్ని. యాక్చువల్లీ రిస్ట్రిక్షన్స్ అనకూడదు, ఈ అధికార పరిధి యొక్క మార్పులు చేర్పులు అంటే అధికారాన్ని విస్తరించే అధికారం పార్లమెంటు చట్టాల ద్వారా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫైనల్గా ఆర్టికల్ 151. ఈ కాగ్ ఏం చేస్తారని చెప్పాము, రకరకాల ఆదాయాలు ఖాతాలని తనిఖీలు చేస్తారు, తనిఖీలు చేసి నివేదికలు రూపొందిస్తారు. సో ఇలా రూపొందించిన నివేదికలు ఎవరికి సబ్మిట్ చేయాలన్న విషయాన్ని ఆర్టికల్ 151 చెప్తుంది. సో ఈ ఆర్టికల్ 151 ఏం చెప్తుందంటే కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించిన నివేదికలు అయితే రాష్ట్రపతికి సమర్పించాలి, అదే రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన నివేదికలు అయితే గవర్నర్లకి సంప్రదించాలి. ఓకే, సో ఆర్టికల్ 151లో రెండు సబ్ ఆర్టికల్స్ ఉంటాయి. ఆర్టికల్ 151(1) ఒకటి, ఆర్టికల్ 151(2) ఒకటి. ఆర్టికల్ 151(1) ఏం చెప్తుందంటే ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఖర్చులు ఖాతాల ఆడిట్ నివేదికని ఈ కాగ్ ఎవరికి సమర్పించాలంటే రాష్ట్రపతికి సమర్పించాలని ఆర్టికల్ 151(1) చెప్తుంది. ఆర్టికల్ 151(2) ఏం చెప్తుందంటే రాష్ట్ర ప్రభుత్వాల ఖర్చులు ఖాతాల ఆడిట్ నివేదికల్ని రాష్ట్రాల గవర్నర్కి సమర్పించాలని చెప్తుంది. ఓకే, సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మేజర్ పాయింట్స్ ఏంటి, రెండు కరెంట్ అఫైర్స్ పాయింట్స్ చెప్పాను, కరెంట్ పాలిటిక్స్ సంబంధించిన పాయింట్స్. కాగ్గా నియమించబడ్డ తొలి తెలుగు వ్యక్తి ఎవరంటే కొండ్రు సంజయ్ మూర్తి. నెక్స్ట్ ఈయన 15వ కాగ్గా నియమించబడ్డారు. నెక్స్ట్ కరెంట్ పాలిటీ కాకుండా మన రెగ్యులర్ పాలిటీలో 4 పాయింట్స్ గుర్తుపెట్టుకోమని చెప్పాను. అవేంటి, ఆర్టికల్ 148 నుంచి 151 వరకు ఈ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ గురించి చెప్తాయి.
148 దేని గురించి చెప్తుంది? నిర్మాణము, నియామకము, పదవీ కాలము, తొలగింపు వీటి గురించి ఆర్టికల్ 148 చెప్తుంది. 149 ఏమో అధికారాల విధుల గురించి చెప్తుంది. 150 ఏమో ఈ పని విధానంపై, నెక్స్ట్ ఇంకా అధికారాల విధులపైన చట్టాలు చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే భారత పార్లమెంట్కి ఉంటుందని చెప్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ 151 ఏమో నివేదికల సమర్పణ గురించి చెప్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నివేదికలు రాష్ట్రపతికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన నివేదికలు గవర్నర్లకి సమర్పించడం జరుగుతుంది.